ఓం శ్రీమార్తీ నమ ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక మా నుంచి వచ్చే వీడియో ప్రతి అప్డేట్ సబ్స్క్రైబ్ చేసుకున్న తరువాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు సపోర్టివ్ అండ్ ఎంకరేజింగ్ కూడా ఉంటుంది మరి వీడియోలోకి వెళితే కనుక ఫేవరెట్ జోడియాక్ సైన్ కన్నయ్యకు ఇష్టమైన రాసులు ఇవే ఈ జన్మాష్టమి నుంచి వీరు పట్టిందల్లా బంగారమే హిందూ పురాణాల్లో శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువు అవతారంగా భావిస్తారు ప్రతి ఏడాది శ్రావణమాసంలోని కృష్ణపక్ష అష్టమి తిథికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది ఈ సంవత్సరం హిందూ క్యాలెండర్ ప్రకారం ఆగస్టు ఇరవై ఆరున ఈ పండగ వచ్చింది కృష్ణాష్టమిలో మొదటి రోజున ఈ పండుగను అందరూ జరుపుకుంటే రెండవ రోజున వైష్ణవులు జరుపుకుంటారు అయితే ఈ నెల ఇరవై ఆరవ తేదీన మరింత ప్రాముఖ్యత ఉందని జ్యోతిష్యులు చెప్పారు అంతేకాదు శ్రీ మహావిష్ణువుకు కొన్ని రాసులు అంటే చాలా ఇష్టమని చెబుతున్నారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాసులవారికి కన్నయ్య అనుగ్రహం లభిస్తుంది కనుక ఈ ఏడాది జన్మాష్టమి రోజున కొన్ని రాసులవారికి చాలా శుభప్రదంగా ఉంటుందని పట్టిందల్లా బంగారమే అని జ్యోతిష్కులు చెబుతున్నారు శ్రీకృష్ణునికి ఇష్టమైన రాసులు ఏమిటంటే రాశి కన్నయ్యకు ఇష్టమైన రాసుల్లో రాశి ఒకటి కృష్ణాష్టమి రోజున వీరికి కన్నయ్య అనుగ్రహంతో చేపట్టిన అన్ని పనులు పూర్తి అవుతాయి అంతేకాదు ఆర్థిక పురోభివృద్ధి అందుకుంటారని జ్యోతిష్యులు చెబుతున్నారు అంతేకాదు ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా కన్నయ్య అనుగ్రహంతో చాలా సులభంగా విజయాన్ని అందుకునే శక్తిని పొందుతారు కర్కాటక రాశి ఈ రాశి అన్నా కూడా శ్రీకృష్ణుడికి ఇష్టమే వీరికి దైవ అనుగ్రహం లభిస్తుంది దీంతో వీరు ఆర్థిక ప్రయోజనాలను అందుకుంటారు అంతేకాదు జీవితంలో ఏర్పడే సమస్యలు తొలగి సక్సెస్ అందుకుంటారు ఎప్పటినుంచో బాధపడుతున్న అనారోగ్య సమస్యలనుంచి విముక్తి కలుగుతుంది ఆరోగ్యాన్ని సంతరించుకుంటారు సింహరాశి శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన రాసుల్లో సింహరాశి ఒకటి ఈ రాసులకు చెందిన వ్యక్తులపై కన్నయ్య అనుగ్రహం అపారంగా ఉంటుంది వీరు ధైర్యంగా పనులు చేపడతారు కృష్ణుడికి ప్రత్యేక పూజలు చేసి చేపట్టిన పనులు పూర్తి చేస్తారు కోరుకున్న కోరికలు సులభంగా నెరవేరుతాయి తులారాశి ఈ రాశి అంటే కూడా కన్నయ్యకు ఇష్టమే వీరిపై శ్రీకృష్ణుని అనుగ్రహం అపారంగా ఉంటుంది ఎప్పటినుంచో వాయిదా పడుతున్న పనుల్లో విజయాలు సాధిస్తారు అంతేకాదు చేసిన పనికి తగిన డబ్బులు సంపాదిస్తారు. ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న డబ్బులు వసూలు అవుతాయి. అనారోగ్య సమస్యలు దూరమై ఆరోగ్యంగా ఉంటారు. చేపట్టిన పనులు కూడా సులభంగా చేస్తారు. థ్యాంక్స్ ఫర్ వాచింగ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. అలాగే జై శ్రీ కృష్ణ అని కమెంట్ చేయండి. థాంక్యూ.